వీడియో
స్వాగతం సుస్వా
తెలియలేకపోతున్నావా మా మాయ?
దేవుడా,
స్వాగతం సుస్వాగతం. వెనకాల కర్రుంటే బాగున్ను.
కరెక్ట్, ఇదేదో బాగుంది.
తీయండి ఒకసారి. ఉండండి, చూపిస్తారు యూట్యూబ్లో
అరటిగెల బాగుంది అని, అరటిగెల బాగుందండి.
అరటికాయలు, అరటికాయలు. నందో
పెళ్లి కూతురు మేనమామ గారు తెచ్చినటువంటి అరటికాయలండి ఇది. దీనికి చాలా విశిష్టత ఉందండి. ఇది ఇది రెండే రెండు గెల కాసే ఒక గెల మోదీ గారికి పంపించారండి పూజ ఉంటే, రెండో గెల ఇక్కడికి వచ్చింది.
ఆహా, ఆ. ఎంత అదృష్టమా.
తెలీదు.
ఆహా, చూసి
అందుకే తెచ్చాను.
ఇది ఇదంతా వస్తుంది చూడండి.
బెల్లం అంటే మంచి ఫేమస్ అండి.
మీ మీరు ఆడపడుచు తెచ్చారండి? బెల్లం తెచ్చారా?
అవునండి, ఇది అనకాపల్లికి చాలా ప్రసిద్ధి అండి బెల్లం అండి.
ఆహా, బెల్లం ప్రసిద్ధి.
బెల్లం ప్రసిద్ధి. ఇది ఏంటంటే ఇప్పుడు పరమాన్నంలోకి ప్రసాదానికి దీన్నే ఉపయోగిస్తారండి.
ఓకే అండి.
ఈ విజయలక్ష్మి గృహిణి గృహిణి ఇప్పుడు అలాగే అనుకుని ఎందుకు ఆవిడ కదా గవరపాలండి.
మరి ఇప్పుడు ఎందులో వేస్తారా? ఇచ్చి వేసి చూపించండి. అంతే, మేము అదేనండి. ఆ, ఆ, ఓకే ఓకే అండి.
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చారు, చిన్ననాటి స్నేహితులు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారంట.
అవునండి.
ఆవిడకి మంచి చాలా ఇంట్రెస్ట్ కూడాను.
ఆహా,
అలాగే వాళ్ళ ఫ్రెండ్ కూడా చాలా కుంగిపోతుంది. బెల్లం కూడా ఇప్పుడు ఆవిడ చేత చితగొట్టించి అందులో వేయిద్దాం అనుకుంటున్నాం, పరమాన్నంలో వేద్దాం
పరమాన్నాన్ని
ఓకే అండి. ఓకే అండి.
అనుకుంటున్నామండి.
అయితే ఓకే.
ఓకే అండి. పాలు మరుగుతున్నాయండి.
ఆ, మరి ఇప్పుడు ఏం చేస్తారండి నెక్స్ట్?
పాలు
ఆ పరమాన్నం తీసుకెళ్ళి ఇగోండి సత్యనారాయణ స్వామి ప్రసాదం అండి.
ఆహా,
ఇగోండి పాలు పెట్టామండి.
ఆ, చూపించండి పాలు.
ఒక ఒకవైపు
వాళ్ళ పిన్ని గారు వేపుతున్నారండి.
ఆ,
ఏంటి పాలు నల్లగా ఉండాలా తెల్లగా ఉండాలా?
తెల్లగానే ఉన్నాయండి, మరి నల్లగా ఉంటాయేంటి?
ఒక పక్క సత్యనారాయణ స్వామి ప్రసాదం అండి.
ఒకవైపు ఒకవైపు అవుతుంది.
అవుతుందండి.
నూక వేపుతున్నాయి
ఆ, ఇదండి పరమాన్నమా?
అవునండి, అది వేగాక కాస్త బెల్లం వేస్తామండి.
అది పరమాన్నం అండి.
అనకాపల్లి బెల్లం బాగా మెత్తగా ఉంటాయి.
అప్పుడు వేస్తారా? అనకాపల్లి బెల్లం వేస్తారా? అలా అండి.
ప్రసాదం కూడా అంతేనండి.
ఆహా.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మా విజయవాడ గృహప్రవేశం తాలూకా వీడియోస్ నేను డివైడ్ చేసి పెడతానని చెప్పాను కదండి. అసలు నిన్న యాక్చువల్గా పెట్టాలని, నిన్న నాకు కొంచెం బిజీగా ఉండటం వల్ల అది వీడియో పెట్టలేదండి. ఇంకా సత్యనారాయణ వ్రతం ఐదవ అధ్యాయం ఉండిపోయింది. అలాగే మా ఫ్రెండ్ ఫ్రెండ్స్ రిసీవ్ చేసుకోవటం, అలాగే తను తాంబూలాలు ఇవ్వటం అందరికీ కూడా, అలాగే సత్యనారాయణ వ్రతం ఐదవ అధ్యాయం, భోజనాలు, మా ఫ్రెండ్స్ రిసీవ్, ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో ఉంటాయండి.
ప్రసాదం ప్రసాదం.
వ్లాగ్ ఎక్కువ అని ఆలోచించొద్దు, మీరు చూస్తే మీకే చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుందండి. చూసి ఎంజాయ్ చేసేయండి. ఇప్పుడు సత్యనారాయణ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం యొక్క ఐదో అధ్యాయం పంతులు గారు కూడా చెప్తారు.
ఆ, నిన్ను కాదు నిన్ను కాదు.
ఇప్పుడు విని ఆనందించండి.
కల్పయన్న కన్యమస్య
అతను చాలా బాగా చెప్పారు కదా, ఆ వీడియోస్ కూడా బాగా చూసారండి.
ముక్తిని పొందాడు. అదేవిధంగా మూడో అధ్యాయంలోకి వచ్చేసరికి సంతానం లేనటువంటి రాజుగారికి సంతానం కలిగింది. సాధు అనే షావుకారులు జైల్లో ఉండి జైలు విముక్తి చెంది తన ఇంటికి తీసుకొచ్చి ఆనందంగా ఉన్నారు. మరి ఇక ఐదో అధ్యాయం ఏమిటయ్యా అని అడిగితే, సత్యదేవుని యొక్క ప్రసాదాన్ని దూషిస్తే దాని కష్టం ఇంత అంతా ఉండదని చెప్పడానికే ఐదో అధ్యాయం. తుంగధ్వజు యొక్క మహారాజు ప్రజలని కన్న తండ్రి వలె పరిపాలిస్తున్నట్ట. ఆయనకి భార్య నూరుగురు కుమారులు ఉన్నారు. ఒకానొక రోజున ఆయన అడవిలోకి వేటకి వెళ్ళాడు. వేటాడి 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 మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ అయ్యేసరికి ఒక మారేడు చెట్టు కింద విశ్రమిస్తున్నట్ట. అటువంటి సమయంలో అక్కడ ఆవులు కాసుకునేటటువంటి అడవిలో ఉన్నటువంటి గొల్ల కుర్ర వాళ్ళు అక్కడికక్కడే మొక్కుబడిగా దొరికినటువంటి సామాన్లతో సత్యనారాయణ స్వామి వారి వ్రతమని చేసి ఆ వ్రతాన్ని తాలూకా ప్రసాదాన్ని రాజుగారికి ఇద్దామని వెళ్ళారట. ఎందుకంటే దేశాన్ని పరిపాలించేటటువంటి రాజు తండ్రితో సమానం కాబట్టి రాజుగారికి ఇద్దామని వెళ్ళేసరికల్లా వీరు ఇచ్చినటువంటి ప్రసాదం ఆ రాజు తీసుకోకుండా తిరస్కారంగా, మీరు గొల్లకు వాళ్ళు మీరు చేసినటువంటి ప్రసాదం నేను తినడం ఏంటని చెప్పి అహంకారంతో ఆ ప్రసాదం తీసుకోలేదు. కనీసం సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం దగ్గరికి వెళ్ళి నమస్కారం కూడా చేయలేదు. సరిగదా ఇంటికి వచ్చేస్తున్నాడు. ఎప్పుడైతే సత్యనారాయణ స్వామి వారి తాలూకా దీని ప్రభావం చేత పరాయి రాజులు వచ్చారట, రాజ్యాన్ని దోచుకెళ్ళిపోయారు. భార్య పిల్లలు కూడా చనిపోయారట. ఈ వర్తమానం పట్టుకొచ్చి ఒక భటుడు చెప్పాడు, అయ్యా మీ భార్యా పిల్లలు చనిపోయారు, రాజు పరాయి రాజులు వచ్చి మీ దేశాన్ని రాజ్యాన్ని కొల్లగొట్టేశారని చెప్పేసరికి తాను ఆ రోజు చేసినటువంటి కాలకృత్యములు ఏమిటని ఆలోచిస్తే అడవిలో ప్రసాద దూషణ తప్ప మరేమీ కనిపించలేదు. వెను వెంటనే అడవిలోకి వెళ్ళాడు. పశ్చాత్తాపంగా గొల్లకుర్ర వాళ్ళని అక్కడ పిలిపించి అక్కడికక్కడే మొక్కుబడిగా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసి, అయ్యా నా తప్పును మన్నించి నా రాజ్యాన్ని నా భార్యా పిల్లల్ని తిరిగి ఇచ్చినట్లయితే యావత్ జీవితాంతము నేను మరవకుండా నీ యొక్క వ్రతాన్ని చేసుకుంటానని చెప్పి అనేక ప్రార్థనలు చేశారట. ఆ ప్రార్థనలకి సంతృష్టి చెందినటువంటి సత్యనారాయణ స్వామి వారు పరాయి రాజులు తీసుకున్న రాజ్యాన్ని తిరిగి ఇచ్చారట. భార్యా పిల్లలు కూడా బతికారట. ఈ వర్తమానాన్ని మరొక భటుడు వచ్చి చెప్పాట. వెను వెంటనే తన రాజ్యాంలోకి వెళ్ళి తన రాజ్యంలో దండోరా వేయించాట. ఎవరైతే సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేయరో వాళ్ళకి శిరశ్ఛేదన చేస్తానని దండోరా వేయించి రాజ్యంలో ఉన్న ప్రజల మంది చేత కూడా చేయిస్తూ తాను కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తూ సకల ఐశ్వర్య భోగభాగ్యముతో తొలతూగుతూ పంచమంత మోక్షాన్ని పొందాడట. ఇంత మహాప్రభావమైనటువంటి సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఎవరు చేస్తారో, చేయడానికి అవకాశం లేని వారంటే ఇందాక చెప్పాను ఆర్థిక, శారీరక, మానసిక భగవద్ అనుగ్రహం లేనివారు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చూసినా, కథ విన్నా, ప్రసాదం తీసుకున్నా సత్ఫలితాన్ని పొందగలుగుతారని చెప్పి శాస్త్రం చెప్తోంది. సత్యనారాయణ స్వామి వారి యొక్క ఏ ప్రసాదమైనా అంతే. అందులో ముఖ్యంగా సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రసాదము, ప్రసాదము అంటే అర్థం ఏమిటంటే భగవద్ అనుగ్రహం. నేను ప్రసాదం తినండి, నాకు స్వీట్ నచ్చదండి, నేను పాలు పెరుగు తాగనండి, నాకు ఇది నచ్చదండి అంటే అవదు. సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రసాదము ఏ దేవుడిదైనా ప్రసాదం అనేసరికి చేయి చాచి తీసుకోవాల్సిందే. ఆ విధంగా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చూసిన వారు కానీ, కథ విన్నవారు కానీ, ప్రసాదం తీసుకున్న వాళ్ళు కానీ చాలా కాలం బట్టి ఉండిపోయినటువంటి కోరికలు నెరవేరుతాయి, వ్రతం చేసుకోవడానికి అవకాశం వస్తుందని చెప్పి శాస్త్రం చెప్తోంది. సత్యదేవతా కథాయాం పంచమోధ్యాయ సమాప్త. సత్యదేవతా కథాయాం సంపూర్ణం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమో నారాయణాయ నమః. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. కథ విన్నప్పటికీ కూడా తత్ఫలితంగా మనం వ్రతం చేసుకొని అష్టైశ్వర్య భోగభాగ్యములు పొందడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని దైవ సంకల్పాలు ఎలా ఉంటాయి అంటే ఎన్నాళ్ళో ఇవాటికి తిరుపతి వెళ్ళలేనటువంటి చాలా మంది ఉన్నారు, ఒక్కసారి కూడా. ఎంచేత ఆయన అనుగ్రహం. అలాగే షిరిడి, అందులో సందేహం లేదు. ఇచ్చేటప్పుడు అలాగే ఇస్తాడు, తీసేసేటప్పుడు అలాగే ఇస్తాడు.
ఇక్కడతో పూజ, సత్యనారాయణ వ్రతం అవన్నీ కూడా అయిపోయండి. చాలా బాగా చదివారు, చాలా బాగా పూజలు చేశారు, చాలా ఎక్కువ మంది జనాలు కూడా వచ్చారు.
చేత పట్టుకున్నారా
మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ హాల్ ఫిలప్ అయిపోయిందని రూమ్లో కూర్చున్నారండి వాళ్ళు.
అమ్మా?
ఇంక ఇప్పుడేమో కొబ్బరికాయలు అవన్నీ కొట్టించారనమాట పంతులు గారు. అవి కొట్టడానికేమో రమణ గారు పక్కకు వచ్చారు. ఈలోపు వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షంతలు ఫస్టే పట్టుకోమన్నారు. వాళ్ళందరినీ అక్షంతలు ఏమని చెప్పారు. వన్ బై వన్ అందరూ వచ్చి అక్షంతలు దేవుడికి వేసి వాళ్ళని అదే వాళ్ళ నెత్తి మీద కూడా అక్షంతలు వేసుకోమని పంతులు గారు చెప్పారు. సో అలా చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడేమో రమణ గారు ఐదు కొబ్బరికాయలు కూడా కొట్టిస్తున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు పంతులు గారు. ఫస్ట్ పూజ అయిపోయాక అప్పుడే కొట్టించేస్తారు, కానీ కొంతమంది మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత కొట్టిస్తారు. ఈ పంతులు గారు అలా చేశారు. అదండి, అది ఎంత అయిపోయిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ అంటే అమ్మ అమ్మగారి నుంచి బట్టలు అవి పెడతారు కదా, అలాగా వాళ్ళ అన్నయ్య వదిన గారు వాళ్ళకి బట్టలు పెట్టి కట్నం అదే ఏవో వాళ్ళకి తోచినవి ఇస్తూ ఉంటారు కదా, అలాగా పెద్దన్నయ్య పెద్ద వదిన వచ్చారనమాట.
ఓం పునః పూజాం కరిష్యే.
విజయ్ వాళ్ళ అమ్మగారు బాగాలేరండి యాక్చువల్గా, వాళ్ళ నాన్నగారు కాలం చేశారు.
నమస్కారం. అలా చేత్తో పట్టుకొని నమస్కారం చేసుకొని తీసుకోండి.
అలాగే చిన్నాన్నయ్య కూడా కొంచెం ఒంట్లో బాగోట్లేదు అనమాట, లేకపోతే చాలా యాక్టివ్ పర్సన్ చిన్నన్నయ్య.
వాళ్ళకి మీరు దండం మీ పెద్దవాళ్ళు వారా మీరా ఉన్నాయి కదా మీకు.
చిన్నొదిన
ఆ, పెద్దవాళ్ళే అన్నయ్య.
మీరు మామూలుగా అక్షంతలు వేయండి, మీరు నమస్కారం చేసుకోండి, అలా ఉంచుకోండి.
వచ్చింది తను. నాకు వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి బాగా తెలుసు అనమాట. పెళ్ళైన తర్వాత అసలు ఇంకా నేను కూడా ఎప్పుడు కలుసుకోలేదు వాళ్ళని. ఇప్పుడే చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడే చూస్తున్నాను వాళ్ళందరినీ కూడా.
అయిపోయిందా? అలా పెట్టుకోండి. కట్టలు నాకు వద్దులేండి.
నేను వీడియోస్ పెట్టిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళు కూడా చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ కూడా.
ప్రసాదం ఒకరు, పువ్వులు
నేను వెళ్ళిన అసలు యాక్చువల్గా మా ఫ్రెండ్ని అడిగాను నేను వీడియో తీసుకోవచ్చని. ఏ నీ ఇష్టం అని చెప్పేసి అంది తను. వాళ్ళ హస్బెండ్ రమణ గారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారండి. మా చిన్నన్నయ్య, పెద్దన్నయ్య వీళ్ళందరూ కూడా ఎంత హ్యాపీగానే ఫీల్ అయిపోయారు. విజయ వాళ్ళ చుట్టాలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి నాకు విజయ రమణ గారు ఇద్దరు ఫోన్ చేసి ఇలా వీడియో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారని చెప్పి నాకు వాళ్ళు వాళ్ళ హ్యాపీనెస్ అంతా నాతో షేర్ చేసుకున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నేను మా ఫ్రెండ్కి యాక్చువల్గా గిఫ్ట్ ఇవ్వలేదు, తను గిఫ్ట్ ఇవ్వద్దని పదే పదే చెప్పిందనమాట. నేను అసలు గిఫ్ట్ పట్టుకెళ్ళలేదు. మా ఫ్రెండ్కి నేను ఈ వీడియో తీసి ఇదే గిఫ్ట్ కింద నేను ఇచ్చినట్టు నేను ఫీల్ అవుతున్నాను అనమాట. వాళ్ళు ఆనందపడ్డారు చూసారా, అదే నాకు పెద్ద గిఫ్ట్ అని నేను ఫీల్ అయ్యాను. వాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ వచ్చి వీళ్ళకి అక్షంతలు వేసి బట్టలు పెట్టి వాళ్ళకి తోచినవన్నీ ఇచ్చారనమాట. మా ఫ్రెండ్స్కి మాత్రం పదే పదే చెప్పిందండి, అసలు గిఫ్ట్ అసలు నాకే అనమాట పర్టికులర్గా. అసలు విజయ విజయ మెంటాలిటీ నాకు తెలుసు, తనకు అలాంటివి ఏమి ఇష్టం ఉండదు అనమాట. వాళ్ళ హస్బెండ్ రమణ్ గారు కూడా అంతే, ఇద్దరు కూడా గిఫ్ట్ వద్దని పదే పదే చెప్పారంటే మా ఫ్రెండ్స్ కూడా వాళ్ళు అసలు ఒప్పుకోలేదు, ఏదైనా పట్టుకెళ్దాం అన్నారు, లేదు ఇలా ఉందని చెప్పి ఇంకా మేము తీసుకెళ్ళలేదండి.
కేసాను.
నేను ఏదో స్వీట్ పట్టుకెళ్ళాను తప్ప అసలు నేను ఏం పట్టుకెళ్ళలేదు. ఈ వీడియో తీసి తీయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. యాక్చువల్గా కెమెరామెన్ పెడదాం అనుకున్నారు రమణ్ గారు, కానీ విజయకి ఇష్టం లేదనమాట. ఎందుకులే అంత అక్కర్లేదులే అందంట.
పాడండి పాడండి.
తర్వాత అనిపించిందంట కెమెరామెన్ పెట్టుకుంటే బాగుండునేమో, వచ్చిన వాళ్ళందరూ రిసీవ్ చేసుకోవడం అవ్వలేదు కదా పూజలో ఉండిపోయాను అనుకుందంట. కానీ నా వీడియోస్ చూసిన తర్వాత తను చాలా వరకు రిలీఫ్ అయ్యింది. అలా నాకు చెప్పిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇద్దరు భర్త భార్యలు ఇద్దరు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు.
హారతులే గట్టిగా పాడాలి వదినా.
నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మా ఫ్రెండ్ హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీయే కదండి. తర్వాత మంగళారతి అవి వాళ్ళిద్దరికి ఇప్పించి లేపిస్తున్నారనమాట పంతులు గారు.
సత్యనారాయణని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ,
అక్కడ మండపాన్ని కూడా కదిపించారు. ఇక్కడ అసలు యాక్చువల్గా సత్యనారాయణ స్వామి వ్రతం పాటది పాడదాం అనుకున్నాం, కానీ టైం అయిపోతుంది అప్పటికే. కిందన భోజనాలకు వచ్చారండి అందరూ, అందుకు
మంగళమనరమ్మ
జయ మంగళమనరమ్మ.
కానిచ్చారనమాట
మంగ
కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మ.
ఆరతదిని.
శ్రీ సత్యనారాయణ
శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
మనసారా స్వామిని పూజించే చేతుల చేతులుగా
అలా అసలు ఆగట్లేదు. ఆ మూర్తిని దర్శించే అలా ఆగట్లేదు అసలు.
వాళ్ళ పాట మీరు పాట అయిపోయింది.
అలా ఆగ పంతులు గారు ఆగ ఆ
వాళ్ళు శ్రీలలితకి వెళ్ళిపోయారు,
యాక్చువల్గా ఇక్కడ ఏమవుతుందంటే లలిత శ్రీలలిత
శ్రీలలిత పాడండి.
మీరు ఇంకా సత్యనారాయణ ఉన్నారు.
శివజ్యోతి వాళ్ళు పాడుతున్నారు, మేము ఇది పాడుతున్నాం. కానీ మేము పాడింది అసలు తప్పు
వాళ్ళు అప్డేట్ అయిపోయారు.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
అనమాట. దేవుడికి ఆరతి ఇచ్చినప్పుడు అది పాడాలి, కానీ ఇక్కడ విజయ రమణ గారికి ఇస్తున్నారు కాబట్టి శ్రీలలిత శివజ్యోతి పాడాలి. మేము ఆ పాట పాడలేదు కదా అని మేము ఫ్లోలో పాట పాడేస్తున్నాము. అలా అయిపోయిందండి. చాలా బాగా జరిగింది.
తను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదంట. మా ఫ్రెండ్ ఇద్దరు కూడా జనాలు కూడా చూసి నాకు ఎంతమంది ఉన్నారు అని మా ఫ్రెండ్ చాలా హ్యాపీ ఫీల్ అయింది.
మీ ఫ్రెండ్స్ తోటి ఉంటారో కిందకి వెళ్తారో
మా ఫ్రెండ్స్ కూడా వస్తే చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఫీల్ అయిపోయింది.
పంతులు గారు సత్యనారాయణమూర్తి జై అనండి ఒకసారి.
రమణ్ గారు కూడా మీరు అందరూ వచ్చారు, విజయ్ చాలా హ్యాపీగా ఉందని తను కూడా హ్యాపీ ఫీల్ అయ్యారండి.
అంటే జై, ఇంకోసారి జై.
ఇంకా అందరూ వచ్చి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అలాగే పంతులు గారు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చారండి.
అవునా?
ఇలాంటి పంతులు అంటే బ్రాహ్మిన్స్ ఇలాంటి పంతులు వచ్చి పూజ చేస్తే నిజంగా ఆ అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంటుందండి.
అంటే సచి
అలా వచ్చారన్న ఆ ఘోష ఇంట్లో ఉంటే అంత పాజిటివ్ వైబ్రేషన్స్తో పాజిటివ్ వైబ్స్తో చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
చాలా మంది ఉన్నాయి ఇక్కడ. మేము తీసుకుంటాం ఆ డబ్బు.
ఇంకా మీ పనులు మీరు చూసుకోవచ్చు అని చెప్పారు పంతులు గారు. కింద అందరూ వచ్చారు కదా, వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఇంక వెళ్ళిపోతున్నారు. మాకేమో మా ఫ్రెండ్ తాంబూలాలు ఇస్తుంది. మా ఫ్రెండ్ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిందండి, చాలా మంచి గిఫ్ట్ ఇచ్చిందనమాట. ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ అది. They bowls ఉంటాయి కదా, ఆ సెట్ ఇచ్చిందనమాట. అలాగే తాంబూలం బ్లౌజ్ పీస్ పెట్టి తాంబూలం కూడా పెట్టించింది వెళ్ళిపోయేటప్పుడు చేసి. మా ఫ్రెండ్స్ టూ థర్టీకే స్టార్ట్ అయిపోయారు, అనకాపల్లి కదా అని స్టార్ట్ అయిపోయారు అనమాట. ఆటో పెట్టేసుకున్నారండి వాళ్ళు, ఆటోలో వచ్చేసారు. మేము గిఫ్ట్ ఇవ్వలేదు, మా ఫ్రెండే మాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిందండి. చాలా ఎక్కువ మంది వచ్చారనమాట తన దగ్గరికి. అందరూ వాళ్ళ చుట్టాలు, ఫ్రెండ్స్, పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు. అందరికీ కూడా ఈ రిటర్న్ గిఫ్ట్స్, తాంబూలాలు అవన్నీ ఇచ్చి చాలా బాగా చేసుకుందండి గృహప్రవేశం. ఒక్కోసారి మనం ఊహించము, ఊహించిన దానికన్నా కూడా బాగా అవుతుంది. ఒక్కొక్కసారి ఊహిస్తాం, అది ఫ్లాప్ అయిపోతాయి. కానీ ఇది సక్సెస్ అయిపోయిందండి విజయవాడ గృహప్రవేశం.
స్వామివారి అంత అటే
ఇదిగోండి భోజనాలకు వచ్చామన్నమాట మేము కూడా. భోజనాలు అక్కడ పెడుతున్నారు. భోజనాలు కూడా ఎక్స్ట్రాడినరీ, చాలా బాగున్నాయండి. బిర్యానీ బాగుంది. కొన్ని కొన్ని అంటే వెజ్ మంచూరి అలాంటివి ఏవో కొంచెం బాగాలేవు, కానీ చాలా ఎక్కువ ఐటమ్స్ అయితే మాత్రం బాగున్నాయి. ఎక్కువే పెట్టారు ఐటమ్స్ కూడా. మేము అక్కడే కూర్చొని హ్యాపీగా తినేసి కొంచెంసేపు ఇంట్లో కూర్చొని ఇంకా బయలుదేరి వచ్చామన్నమాట. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ మిస్ అయిపోయారు. మా ఫ్రెండ్ చిన్నారి కేరళ టూర్లో ఉంది. అలాగే రాజు మా ఫ్రెండ్, తనకి ఫోన్ అసలు అవ్వలేదంట ఆ రోజు. వాళ్ళందరూ ఫోన్ చేశారనమాట నాకు తర్వాత. హైమ, రాజు వీళ్ళందరూ మిస్ అయిపోయారండి. ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ, నేను ఎక్కడికైనా వెళ్తే ఫొటోస్ అవన్నీ వీడియోస్ అవి తీయడం అలవాటు కదా, వీళ్ళకి అలా తీస్తున్నాను. ఇలా విజయ్ వీళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చింది. నేను వెళ్ళిపోతున్నాను అనుకున్నారు వదినాలను, కానీ నేను కొంతసేపు ఉంటాను, ఎందుకంటే తను అనకాపల్లి ఆఫీస్ అనమాట. నేను మళ్ళీ అతనితో వెళ్ళిపోదామని కొంతసేపు ఉందామని చెప్పి ఉన్నాను.
వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి అందరూ.
ఇక్కడ వాళ్ళ హ్యాపీ ఫీలింగ్స్ అంతా మా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు
బాయ్. ఏ లేక ఇవ్వకుండా బాయ్ చెప్తారండి.
విజయ, రమణ గారు కూడా.
వెరీ గుడ్ పెళ్లి కూతురు. ఏ నీకు హ్యాపీ యానివర్సరీ చెప్తాం కదే మరి. ఇక రమణ గారికి కూడా చెప్పొద్దా?
ఎందుకంటే ఫాస్ట్గా వస్తున్నారనమాట మాకు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి.
మాకు ఇంకా హ్యాపీగా ఉందండి. అవును కదా. ఒకసారి మీ ఇద్దరు అక్కడ ఉండండి, మీ ఇద్దరు అక్కడ ఉండండి. మళ్ళీ చెప్పండి. ఇదే కంగే చేయకండి ఇవ్వండి ఇద్దరికి. కంగ్రాట్స్ అండి, బిల్డింగ్ అయితే అదిరిపోయింది. మీ ఇద్దరు ఇలా హ్యాపీగా ఉండాలి. అదే కదా. ఈసారి నుంచి ఇల్లు అందరికి తెలిసిపోయింది, బాగానే వచ్చేసారు, ఎవరు కష్టపడలే, ఈజీగా వచ్చేసారు. భాగ్యం ఒక్కరితే వచ్చింది, బస్ దిగి వచ్చింది బాగానే. బాగానే వచ్చేసారు. ఇంకా ఉండి ఇంకా ఉండి ఇంకా ఎక్కలేదు వీళ్ళు.
వీళ్ళు ఇంకా డైరెక్ట్ ఆటోలోని అనకాపల్లి వెళ్ళిపోతున్నారు మా ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా కొన్ని కొన్ని అకేషన్స్ ఉన్నాయి. అనకాపల్లి కదండి, బోల్డ్ అకేషన్స్ ఉంటాయి. అందుకు అందులో మా ఫ్రెండ్ ఒక ఆమెకేమో మ్యారేజ్ డే కూడా, అలా వాళ్ళిద్దరు వెళ్ళిపోతే మా ఫ్రెండ్ అక్కడ వరకు వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చింది.
బాయ్ చెప్పండి అమ్మా. వెరీ గుడ్, సూపరా. వెనకాల చక్కగా కూర్చున్నారు.
తర్వాత మేము కూడా, నేను ఇద్దరు ఫ్రెండ్స్ why Vizag అనమాట, ముగ్గురమి మేము ఉండిపోయి మేము కూడా ఒక ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయాం అనమాట.
ఏ అందరూ వెనక్కి తిరిగి ఇలా చేతులు అనండి. ఓకే, ఇంక స్టార్ట్ ఇవ్వండి. స్టార్ట్.
Four thirty four forty five అలా అయిపోతుంది.
క్షేమంగా వెళ్ళి క్షేమంగా మళ్ళీ వచ్చేయండి అగరపూడి.
మా వారు వచ్చేసారు, మేము కూడా వెళ్ళిపోయామండి.
Okay okay, bye guys, bye bye.
ఇలా అయ్యిందనమాట విజయవాడ గృహప్రవేశం.
తీసుకోండి ఎండ ఎండ.
అన్ని వీడియోస్ చూసిన వాళ్ళందరికీ thank you అండి, thank you so much అండి.
ఓకే
మా ఫ్రెండ్కి మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి.
Okay కానీ ఆ చీర నీకు బాగుంది తెలుసా?
All the best Vijaya, bye bye, thank you so much my dear friends.